ఏబిఎన్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నేను మీ డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, Shri Kaushik Ayurveda multitherapy hospital, Dilsukh Nagar, Hyderabad నుంచి మాట్లాడుతున్నాను. ఈ మధ్య కాలంలో చాలా రకాల ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. వయస్సు సంబంధం లేకుండా, స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరికైనా రకరకాల అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. ఈ మధ్య కాలంలో మధుమేహం, షుగర్ అంటే అందరికీ తెలుసు. షుగర్ ఎందువల్ల వస్తుంది, రావడానికి గల కారణాలేంటి, మరి వస్తే ఎలా తగ్గించుకోవచ్చు, రాకుండా ఉండడానికి ఏమైనా జాగ్రత్తలు ఉన్నాయా, మరి షుగర్ వ్యాధి వచ్చాక తగ్గించడానికి ఆయుర్వేద వైద్యంలో ఎలాంటి చికిత్సా పద్ధతులు ఉన్నాయి, దీనికి కాను ఎలాంటి ఆహార నియమాలు ఉన్నాయి, ఇలాంటి విషయాలన్నింటినీ సవివరంగా ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. బ్రీఫ్గా షుగర్ ఎందుకు తలెత్తుతుంది? షుగర్ అనేది అసలు వ్యాధి అని చెప్పడానికి లేదు, డిసీజ్ అని చెప్పకూడదు. మానవ శరీరం చాలా రకాల హార్మోన్స్ నిలయం. చాలా రకాల హార్మోన్స్ మన శరీరంలో ఉంటాయి. థైరాయిడ్, అడ్రినల్, అడ్రినోక్రోమ్, మెలోనిన్, ఇలా ఇన్సులిన్, ఇలా రకరకాల హార్మోన్స్ కలిగి ఉంటాయి. మరి ఆ హార్మోన్స్ అన్నీ సరిగా పనిచేసినంతకాలం మన శరీరానికి ఎలాంటి వ్యాధులు రావు, ఎలాంటి అవలక్షణాలు మన శరీరంలో తలెత్తవనే చెప్పాలి. షుగర్ని శరీరంలో కంట్రోల్ చేయడం అంటే, షుగర్ని శరీరంలో అంటే రక్తంలో ప్రతి మనిషికి ఎనభై నుంచి నూట ఇరవై మిల్లీగ్రామ్స్ వరకు ఉండొచ్చు. మరి ఆ విధంగా ఉండడానికి ఏం తోడ్పడుతుంది అంటే, ఇప్పుడు చెప్పినటువంటి హార్మోన్స్లో ఇన్సులిన్ అనేటటువంటి హార్మోన్ ఉంటుంది. ఈ ఇన్సులిన్ హార్మోన్ ప్యాంక్రియాస్ డక్ట్స్లో తయారవుతూ ఉంటుంది it self. అక్కడ హార్మోన్ మన శరీరానికి సరిపడేంత ఉత్పన్నం కానప్పుడు, ఉత్పత్తి కానప్పుడు రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగిపోతాయి. దాన్నే వాడుక భాషలో షుగర్ వ్యాధి వచ్చింది అని చెప్తూ ఉంటాం. కానీ వ్యాధి అని చెప్పడానికి వీల్లేదు, వ్యాధి అని చెప్పకూడదు. అదొక రకమైన శారీరక మార్పు అని చెప్పాలి వాస్తవానికి. ఏది ఏమైనా షుగర్ అలా పెరుగుతుంది అని తెలుస్తుంది. మరి ఎవరికైనా కూడా ఇందాక చెప్పుకున్నట్టు ఎనభై నుంచి నూట ఇరవై మిల్లీగ్రామ్స్ వరకు షుగర్ ఉంటుంది ప్రతి మనిషికి, ఉండాలి కూడా. అంతకన్నా తగ్గినట్లయితే, ఎనభై కన్నా లోపలికి వెళ్ళినట్లయితే మనం ఏ పని చేయలేము.
అందుకే మన శరీరం శక్తివంతంగా శక్తియుతంగా అన్ని పనులు మనం చేయాలి అంటే గ్లూకోజ్ ఉండాలి. అందుకే ఒక యాడ్ కూడా ఉంది, glucose is the secret of my energy అని ఒక స్లోగన్ ఉంది పూర్వకాలంలో. ఇప్పుడు ఉంది, అది నిజమే. ఎందుకు అంటే ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు నిరాహార దీక్షలు చేస్తూ ఉంటారు, సింపుల్ చేస్తూ ఉంటారు, ఒకరోజు, రెండు రోజులు, మూడో రోజు, నాలుగో రోజుకి నీరసించిపోతారు, బలవంతంగా తీసుకెళ్ళి గ్లూకోజ్ పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ తర్వాత మనిషి కోమాలోకి వెళ్ళిపోతుంటాడు. అంటే రెండు రోజులు మూడు రోజుల వరకు మన శరీరంలో ఉన్నటువంటి గ్లూకోజ్ స్థాయిలు, చక్కెర స్థాయిలు మనిషి బ్రతకడానికి, శక్తివంతంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఏం తినకపోయినప్పటికీ షుగర్ గ్లూకోజ్ స్థాయిలు అలాగే ఉంటాయి. ఎలా ఉంటాయి మరి, ఎక్కడి నుంచి వస్తాయి అంటే లోపల మనకు తీసుకున్నటువంటి షుగర్ మరి స్టోర్ అవుతూ ఉంటుంది. ఏదైతే లివర్ ఉంటుందో, liver is the store house for glucose. మనం తీసుకున్న ఆహారంలో ఎక్కువ స్థాయిలో గ్లూకోజ్ తీసుకున్నప్పుడు శరీరంలో సరిపడేంత రక్తంలో ఉండేలాగా ఉంచుతూ ఎక్కువ ఉన్నటువంటి గ్లూకోజ్ని లివర్ స్టోర్ అవుతుంది. లివర్లో గ్లూకోజ్ స్టోర్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే చక్కెర స్థాయిలు రక్తంలో తగ్గుతూ ఉంటాయో లివర్ నుంచి రిలీజ్ అయ్యి రక్తంలో కలుస్తూ ఉంటాయి. ఇలా ఈ విధంగా షుగర్ యొక్క బాడీ మెకానిజం అన్నమాట ఆ విధంగా తయారు చేయబడింది. ఇప్పుడు మనం ఒక వంద గ్రాముల షుగర్ స్వీట్స్ తింటాము. మరి వంద గ్రాములు తింటే ఒకేసారి ఒక కిలో పెరగాలి, మనకు షుగర్ లోపల చాలా పెరిగిపోవాలి. అలా పెరగదే అలా అన్నమాట. అందుకని రోజు తప్పకుండా స్వీట్స్ తినేవాళ్ళు ఉంటారు. మనం ఉదయం సాయంత్రం ట్వంటీ గ్రామ్స్ ఆఫ్ షుగర్ తీసుకుంటాం తప్పకుండా, పాలు, కాఫీ, టీ ద్వారా డైరెక్ట్ షుగర్. అది కాకుండా రైస్లో షుగర్ ఉంటుంది, మనం తీసుకునే ఆహారంలో ప్రతి పదార్థంలో, కూరగాయలలో కూడా స్వీట్నెస్ షుగర్ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో షుగర్ ఎంతో ఎక్కువగా పెరిగిపోవాలి. అలా కాదు అంటే ఎక్కువ ఉన్నటువంటి షుగర్ గ్లూకోజ్గా మారి మన శరీరానికి శక్తిని ఇస్తుంది. బ్యాలెన్స్ ఆఫ్ షుగర్ అంతా కూడా లివర్లో స్టోర్ హై స్టోర్ అయి ఉంటుంది. అవసరాన్ని బట్టి మన శరీరంలోని రక్తంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఇన్సులిన్ అనేటటువంటి హార్మోన్ సరైన స్థాయిలో తయారవ్వదో అప్పుడు రక్తంలోకి హెచ్చు స్థాయిల్లో ఎక్కువగా షుగర్ రిలీజ్ అవుతుంది అన్కంట్రోల్డ్గా. దాన్నే మధుమేహ వ్యాధి, మధుమేహ పరిణామ క్రమం లేదా షుగర్ హెచ్చుగా వచ్చిందని చెప్పడానికి అవకాశం ఉంది. వాటిని డయాబెటీస్ అని చెప్పేసేసి అంటాం, మధుమేహం అని కూడా చెప్పేసేసి అంటుంటాం. మరి ఇలా వచ్చినప్పుడు మరి ఏం చేస్తే ఎలా తగ్గుతుంది? ఇందాక చెప్పుకున్నట్టు మరి షుగర్ వ్యాధి రాకుండా జాగ్రత్త పడవచ్చా? జాగ్రత్త పడవచ్చు. ఇంతకు పూర్వంలో కానీ ఇప్పుడు కానీ షుగర్ వ్యాధి రాకుండా సరైనటువంటి మెడిసిన్స్ కానీ లేవు అని చెప్పొచ్చు. ఎంతసేపు షుగర్ తక్కువ తినండి, తక్కువ వాడండి, తక్కువ వాడితే రాదు అని చెప్పేసి ఒక అపనమ్మకం ఉంది. అంతే తప్ప షుగర్ మానేసినంత మాత్రాన షుగర్ రాకుండా పోదు.
తప్పనిసరిగా షుగర్ పెరుగుతూనే ఉంటుంది. మరి రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకుంటే రాదు? జాగ్రత్తలు కాదు, మెడిసిన్ ఉంది. ప్రివెన్షన్ ఫర్ షుగర్ అని చెప్పేసి అమృత్ సంజీవని అనేటటువంటి ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి మెడిసిన్ ఉంది. ఒకవేళ అది వాడుతున్నట్లయితే షుగర్ వ్యాధే కాదు, మధుమేహం, షుగర్ వ్యాధి, అలాగే దాంతోపాటుగా థైరాయిడ్, పెరాలిసిస్, హార్ట్ డిసీజెస్ ఇలాంటి ప్రాంతమైనటువంటి ఒక ఐదారు జబ్బుల నుంచి రాకుండా మనని మనం కాపాడుకోవచ్చు. అమృత సంజీవని అని చెప్పేసి దొరుకుతూ ఉంటుంది. అది వాడుతూ ఉన్నట్లయితే prevention for sugar, prevention for heart diseases, prevention for paralysis, prevention for thyroid ఇలాంటి ఐదారు రకాల జబ్బులు రాకుండా మనని మనం కాపాడుకోవచ్చు. వచ్చాక ఇబ్బంది పడే కన్నా ఇలాంటి ఒక మెడిసిన్ ఉంది కనుక ఇది వాడి తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఇక వచ్చాక మరి ఏం చేయాలి, వస్తే ఎలా తగ్గించుకోవాలి, వచ్చాక ఎలాంటి ఆహారం తీసుకోవాలి చూడాలి. ముఖ్యంగా అందరికీ తెలుసు షుగర్ వాడకూడదు అని. ఈ మధ్యకాలంలో కొంతమంది షుగర్ వాడకుండా బెల్లం వాడినా ఏం కాదు అని, తాటి బెల్లం వాడినా ఏం కాదని చెప్పేసి, బ్రౌన్ షుగర్ వాడినా ఏం కాదని చెప్పేసి ఎవరికి వారుగా వాడుతూ ఉన్నారు. కానీ ఏమాత్రం ఏ పరిస్థితుల్లో కూడా షుగరు, బెల్లం, తాటి బెల్లం ఇలాంటివి తీసుకోకూడదు, వాడకూడదు. స్వీట్స్ అసలే తినకూడదు. ఈ మధ్యకాలంలో స్వీట్స్ తినాలని కోరిక ఉంటుంది జనాలకు కనుక షుగర్ ఫ్రీ స్వీట్స్ అని, షుగర్ ఫ్రీ చాక్లెట్స్ అని, షుగర్ ఫ్రీ బిస్కెట్స్ అని ఇలా కోకలుగా మార్కెట్లోకి వస్తున్నాయి. అలాంటివి తిన్నప్పటికీ కూడా షుగర్ విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి అలాంటి ఆహారం జోలికి అసలు వెళ్ళకండి. ఇక పళ్ళు, ఎలాంటి పళ్ళు తినకూడదు అనేది చూద్దాం. మామిడి పళ్ళు, సపోటాలు, పొప్పాయ, అరటిపండు, అలాగే ద్రాక్షలు ఇవి తినకూడదు. తినాల్సిన పళ్ళు ఏమున్నాయి? జామకాయలు, యాపిల్స్, అలాగే ఆరెంజెస్, మోసంబీలు, బత్తాయిలు, వాటర్ మిలన్, మస్కా మిలన్ ఇవన్నీ కూడా నిరభ్యంతరంగా తినేసేయచ్చు. అల్లం నేరేడు పళ్ళు ఇప్పుడు వస్తూ ఉంటాయి, అవి బాగా తినొచ్చు. అవి తింటే షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఇలా ఈ విధమైనటువంటి పళ్ళు తినాలి. మధ్యాహ్నం పూట మాత్రమే భోజనం చేయాలి. ఉదయము సాయంత్రం రకరకాల టిఫిన్స్, ఎలా గోధుమ కానీ, బార్లీ కానీ, అలాగే జొన్నలు ఇలాంటివి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సాయంత్రం కూడా అలాగే మార్చి మార్చి సజ్జలు, జొన్నలు ఇలా ఈ విధంగా రోజు ఒకటి చొప్పున రకరకాలుగా రోటీలాగా కానీ, దోశలాగా కానీ, ఉప్మాలాగా చేసుకొని తినాలి. మధ్యాహ్నం మాత్రమే రైస్ తీసుకోవాలి. కూరలు అన్ని రకాల కూరలు తినొచ్చు. ఏ కూరలు ఇష్టం ఉంటే ఆ కూరలతో తినేసేయచ్చు. ఇది ఆహారం తీసుకునేటటువంటి పద్ధతి అన్నమాట. ఈ విధంగా తీసుకుంటే షుగర్ కొంతలో కొంత కంట్రోల్లో, అదుపులో ఉంటుంది. అలాగే మరి ఈ డయాబెటీస్ వచ్చిన వారికి, ఎవరికైతే డయాబెటీస్ రోగులు ఉంటారో వారికి ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి వైద్య చికిత్స పద్ధతులు ఉన్నాయి.
కొన్నిసార్లు సింగిల్ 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 హర్బ్స్ అంటాం వాటిని. మెంతులు నానబెట్టుకొని తినేసేయండి అంటాం, తగ్గుతుంది. కానీ కొంతమందిలో తగ్గదు. అందువల్ల ఎవరికైనా మధుమేహం అదుపులో లేనట్లయితే, అదుపు తప్పినట్లయితే ఎలాంటి జబ్బులు వస్తాయో చూడాలి. అదుపు తప్పితే ఏం కాదులే, నేను ఎప్పుడు చేయించినా నార్మల్గానే ఉంటుంది అని షుగర్ టెస్ట్ చేయించుకోవడం మానేస్తారు. అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ప్రతి నెల తప్పకుండా పరీక్ష చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది కూడా తినకముందు ఒకసారి, భోజనం చేశాక గంటన్నరకు ఒకసారి చేయించండి. యావరేజ్ హెచ్బి వన్ ఏవన్సీ త్రీ మంత్స్కి ఒకసారి చేయించే యావరేజ్లో ఏమాత్రం కరెక్ట్గా రావట్లేదు రిజల్ట్స్. కనుక ఈ రెండు చేయించుకుంటే చాలు. అప్పుడు హెచ్చు తగ్గుల్ని బట్టి మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. నార్మల్గా ఉన్నప్పటికీ ప్రతి నెల చేయించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే తెలియకుండా ఉన్న పలంగా ఒకేసారి పెరిగిపోతుంది. దానివల్ల గుండె జబ్బులు రావడం, హార్ట్ స్ట్రోక్ రావడం, మరణం కూడా సంభవించిన సందర్భాలు చాలా ఉంటాయి. అంతేకాకుండా ఇతరత్ర ఇతర జబ్బులు ఎలా వస్తాయి? Diabetic neuropathy, diabetic nephropathy, diabetic glaucoma ఇలాంటి జబ్బులన్నీ కూడా షుగర్ వ్యాధి అదుపు తప్పడం వల్ల వస్తున్నవే. కాబట్టి షుగర్ రాకుండా ఎప్పుడూ నార్మల్ స్థితిలో సమాన స్థాయిలో ఉండేలాగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎప్పుడైతే షుగర్ అదుపు తప్పుతుందో రకరకాల వ్యాధులు, రకరకాల జబ్బులకు లోనయ్యే అవకాశం ఉంది. కనుక ఎవరైనా తప్పకుండా షుగర్ని నార్మల్గా ఉండేలాగా చూసుకోండి. అలా చూసుకుంటున్నట్లయితే ఇతరత్ర జబ్బులు రాకుండా మనని మనం కాపాడుకోవచ్చు. ఆయుర్వేదంలో దీనికి కాను అద్భుతమైనటువంటి మెడిసిన్స్ ఉన్నాయి. అదే మధురయోగ అని ఉంది, మధునాశిని అని ఉంది, ఇలా రకరకాల మెడిసిన్స్ ఉన్నాయి. తప్పనిసరిగా అనుభవజ్ఞులైన వైద్యుల్ని సంప్రదించండి. మీకు అవసరం ఉన్నటువంటి మందులని పొందండి. తూచా తప్పకుండా వైద్యుల సలహాను అనుసరించి ఈ ఆయుర్వేద ఔషధాలు వాడండి. అలాగే పైన చెప్పినటువంటి ఆహార నియమాలు ఇవన్నీ పాటిస్తూ మందులు వాడుతూ ఉండండి. అలా చేసినట్లయితే తప్పనిసరిగా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాను. సెలవు.